Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని యాభై నాలుగో భాగం. పక్కనే ఉన్న రామయ్య గారికి వరూధిని దేనికి షాక్ అయిందో అర్థం కాక, ఏమైంది వరూధిని అని అడిగితే, ఆయనని అడగమని చెప్పి మీరు చె ఆయనని ఆగమని చెప్పి మీరు చెప్పండి తాతయ్య అని అడిగింది. అటువైపు రాఘవయ్య గారు ఒక నిట్టూర్పు విడిచి, నిజం వరూధిని, వాడు వాడి మొండి పట్టుదల ఇంకా వదులుకోలేదు. ఇండియా రాగానే ఖచ్చితంగా నీ కోసం వస్తాడని అనుకున్నాను, కానీ నా ఆశను నిరాశ చేసి తిరిగి అమెరికా వెళ్ళిపోయాడు అనగానే వరూధిని మనసులో, ఇప్పుడు తాతయ్యకు పార్థు ఇక్కడ ఉన్నాడని నన్ను ఏడిపిస్తున్నాడని చెప్పాలా వద్దా? వద్దులే, చెప్పి మరి ఆయనని బాధ పెట్టడం ఎందుకు? ఇప్పటికే ఆయన నా విషయంలో చాలా బాధపడుతున్నారు. ఈ పార్థు మహా అయితే రెండు రోజులు ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలరు, తర్వాత ఎలానో పారిపోతారు కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు అనుకుని, పర్వాలేదులే తాతయ్య, ఆయన వస్తారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయటం లేదు. నా జీవితం ఏదో నేను చూసుకుంటున్నాను. ఇక ఆయన తిరిగి నా జీవితంలోకి రావాలి, నా జీవితంలో మళ్ళీ సంతోషం రావాలి అన్న ఆశ లేదు అని అంది వరూధిని నిర్లిప్తంగా. అలా మాట్లాడకు వరూధిని, వాడి వైపు నుంచి ఎటువంటి యాక్షన్ లేనప్పుడు నువ్వు ట్రై చేయొచ్చు కదా. మీ వయసు ఎంత, మీ పట్టింపు ఏంటి? మేమే మా పట్టింపులు వదిలేసి సర్దుకుపోతున్నాం. అటువంటిది వయసులో ఉన్న మీరు సర్దుకుపోలేరా? వాడు చేసిన తప్పుని ఈ ఒక్కసారికి క్షమించొచ్చు కదా, వాడి మనసుని అర్థం చేసుకోవచ్చు కదా వరూధిని. నా మనవడిని నువ్వు తప్ప ఎవరూ భరించలేరు, ప్రేమించలేరు, అర్థం చేసుకో అని అంటుంటే వరూధిని విరక్తిగా నవ్వుతూ, ఖచ్చితంగా మీరు చెప్పినట్టే చేసుండేదాన్నేమో తాతయ్య, ఆయన నా మెడలో తాళి తెంచేయకుండా ఉండుంటే. ఏ క్షణమైతే ఆయన నా మెడలో తాళి తెంచారో ఆ క్షణమే మా మధ్య బంధాన్ని ఆయన చేతులతో ఆయనే స్వయంగా తెంచేశారు. ఇంకేం మొహం పెట్టుకొని ఆయన జీవితంలోకి వెళ్ళమని అడుగుతున్నారు మీరు? మీరే చెప్పండి, ఏ అమ్మాయి అయినా కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేదు. జరిగిన దాంట్లో నా తప్పు ఎంతుందో ఆయన తప్పు కూడా అంతే ఉంది కదా అని అంది.
నేను అదే అంటున్నాను వరూధిని, జరిగిన దాంట్లో నీ తప్పు ఎంతుందో వాడి తప్పు అంతే ఉంది. వాడు తన తప్పు తెలుసుకోలేనప్పుడు నువ్వే వాడికి తెలియజేయాలి. కానీ తాళి తెంచేశాడు అన్న బాధలో వాడిని వదిలేస్తే ఎలా చెప్పు అని అన్నారు రాఘవయ్య గారు బాధగా. మీరు చెప్పింది నేను ఒప్పుకుంటే నన్ను నన్ను నేను ఆయన ముందు చంపుకున్నట్టే కదా తాతయ్య. తాళి లేకుండా ఆయన దగ్గరికి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నన్ను ఆయన భార్య ప్లేస్లో చూడకుండా వేరే ప్లేస్లో చూస్తారు, మెడలో తాళి లేనిది చూసి. ఇంకా చెప్పాలంటే అడ్వాంటేజ్ తీసుకోవటానికి ట్రై చేస్తారు. అదంతా నాకు ఇష్టం లేదు తాతయ్య. ఆయన తప్పు ఆయన మనస్ఫూర్తిగా తెలుసుకొని నా దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా ఆయన కోసం నేను ఆలోచిస్తాను. అప్పటి వరకు ఈ విషయం మన మధ్య వద్దు తాతయ్య, ప్లీజ్ అని చెప్పి ఫోన్ రామయ్య గారి చేతిలో పెట్టి ఆయన చెవిలో పార్థు ఇక్కడ ఉన్నద్దు ఉన్నట్టు చెప్పొద్దని మరీ మరీ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్న రామయ్య గారు ఎలా ఉన్నావురా రాఘవ అని అడిగారు. ఇప్పటికీ గుర్తొచ్చానా ఈ స్నేహితుడు నీకు? ఆ రోజు ఎంతో ఆశగా నీతో మాట్లాడి నీకు క్షమాపణలు చెప్దామని వచ్చాను. కానీ నువ్వు అసలు నన్ను మాట్లాడనివ్వలేదు రాము అని అన్నారు రాఘవయ్య గారు బాధగా. ఆ రోజు నా పరిస్థితి కూడా బాగోలేదురా. అమెరికా నుంచి వచ్చేసరికి నా ఆరోగ్యం కుడి కుదుటి పడింది. నన్ను నేను చూసుకోలేని పరిస్థితుల్లోకి వచ్చేశాను. మరోవైపు నాలుగు నెలలకే తిరిగి ఇంటికి వచ్చేసిన తిరిగి ఇంటికి చేరిన వరూధిని చూసి ఊరి వాళ్ళ సూటిపోటి మాటలు, మగవాళ్ళ ఆకలి చూపులు ఎక్కువైపోయాయి. వాళ్ళందరినీ దాటుకుని తన జీవితం లాక్కొస్తుంది వరూధిని ఎంతో భారంగా. తనని ఇంకా బాధ పెట్టాలని అనుకోలేదు. నీతో మాట్లాడితే ఖచ్చితంగా పార్థుబాబు గురించి నన్ను వరూధినితో మాట్లాడమని అడుగుతావు. తన దగ్గర పార్థుబాబు గురించి తీసుకువచ్చి బాధ పెట్టడం ఇష్టం లేక ఆగిపోయాను అని అన్నారు. ఏమయ్యింది అని రాఘవయ్య గారు కంగారుగా అడిగితే, నీలానే నా గుండె కూడా నా మనవరాలి జీవితం నాశనం అయ్యిందన్న విషయాన్ని తట్టుకోలేక ఆగిపోవటానికి సిద్ధమయ్యింది. వరూధిని ఎంతో కష్టంగా నన్ను బ్రతికించిందిరా అని కన్నీళ్లతో అంటూ నా ట్రీట్మెంట్ కోసం తిరిగి ఇంటిని తాకట్టు పెట్టేసింది అని అన్నారు రామయ్య గారు బాధగా. ఇంత జరిగితే నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా రాము? అంత పరాయి వాడిని చేసేశారా నన్ను? నా వల్లే కదా మీకు ఈ పరిస్థితి వచ్చింది అంటుంటే రామయ్య గారు బాధగా, లేదురా, ఇందులో నీ తప్పు ఎంత మాత్రమూ లేదు. నువ్వు ముందుగానే వరూధినికి ఇవన్నీ వద్దని చెప్పినా తను పట్టించుకోలేదు.
ఇందులో తన తప్పే ఎక్కువగా ఉంది. నీ ప్రమేయం ఏమాత్రం లేదు. నిన్ను నువ్వు నిందించుకోకు. నువ్వు ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలుసు అని ఓదార్పుగా చెప్పి రాఘవయ్య గారితో కొంతసేపు మాట్లాడాక తిరిగి ఇంట్లోకి వెళ్ళేసరికి వరూధిని బయటికి వెళ్ళిపోయింది. ఇక తిరిగి సాయంత్రం ఇంటికి చేరిన వరూధిని ముందుగా ఫ్రెష్ అయ్యి తన దగ్గర ట్యూషన్ చెప్పించుకోవటానికి వచ్చే పిల్లల కోసం ఎదురు చూస్తూ వంట చేసుకుంటూ ఉంది. ఏడు గంటల సమయంలో టెన్త్ క్లాస్ చదువుతున్న ఐదుగురు పిల్లలు, ఇక ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు దాదాపు మరో ముప్పై మంది పిల్లలు ట్యూషన్ కోసం రావటంతో వరూధిని ఒకవైపు కూర చేసుకుంటూనే మరోవైపు పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటూ ఉంది. ఇదంతా సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడన్న నెపంతో చూస్తూ ఉన్నాడు పార్థు. ఇక రామయ్య గారు వరూధిని బలవంతంగా పిల్లల దగ్గరికి పంపించేసి మిగిలింది నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని ఆయన వంటగదిలోకి వెళ్తే ఆయన వెనకే వెళ్ళిన పార్థు, తాతయ్య వరూధిని ఎందుకు అంతమంది పిల్లలకి ట్యూషన్ చెప్తుంది, అంత అవసరం ఏంటి అని అయోమయంగా అడిగాడు. తినటానికి తిండి కావాలంటే పని చేయాలి పార్థు బాబు. నా మనవరాలు నన్ను వదిలి వెళ్ళలేదు, సిటీలో జాబ్ చేసే ఆలోచన కూడా లేదు. దాని మనసుని మళ్లించుకోవటానికి అలా పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటుంది. నీ దగ్గర నుంచి వచ్చేశాక వరూధిని ఇక్కడ ఉన్న స్కూల్లో టీచర్గా చేస్తుంది బాబు. నెలకి కొంత జీతం వస్తుంది మా కడుపు నింపుకోవటానికి, అది చాలనుకొని ఇద్దరం ప్రశాంతంగా ఉన్నాము అని అన్నారు. ఓకే అంటూ పార్థు చాలా నార్మల్గా చెప్పి సైలెంట్గా సోఫాలో కూర్చొని ఓరకంట వరూధిని గమనిస్తూ ఉన్నాడు. ఇదంతా పట్టించుకొని వరూధిని తన పని తనదన్నట్టు చేసుకుంటూ పోతుంది. నైట్ డిన్నర్ టైంలో పార్థుని కూడా పిలిచి భోజనం పెట్టింది వరూధిని. తన చేతి వంటని మిస్ అయిన పార్థు ప్లేట్లో మెతుకు కూడా వదలకుండా పూర్తిగా తినేసి, యావరేజ్గా వండావు, అక్కడలో ఈ కర్రీ టేస్ట్ లేనే లేదు అని ఒక మాట విసిరి బెడ్రూమ్లోకి వెళ్తుంటే, అటు కాదు ఇక్కడ సోఫాలో పడుకో నువ్వు, తాతయ్య బెడ్రూమ్లో పడుకుంటారు, ఆయనకి సోఫాలలో పడుకోవటం అలవాటు లేదు అని చెక్క సోఫా దాని మీద పలచగా ఉన్న పరుపుని చూపిస్తూ చెప్పింది వరూధిని. వాట్, నేనిక్కడ పడుకోవాలా అని పార్థు షాక్ అయ్యాడు.
ఈ ఇంట్లో ఉండాలి అనుకుంటే పడుకో, లేదంటే బయటకు వెళ్ళి నీ కోసం ఏర్పాట్లు చేసుకున్న లగ్జీరియస్ హౌస్కి వెళ్ళిపో అని విసుగ్గా చెప్పిన వరూధిని రామయ్య గారికి టాబ్లెట్ ఇచ్చి పార్థుకి బెడ్రూమ్స్ ఇద్దామన్న ఆయన నోటిని కట్టేసి మరీ రూమ్లోకి పంపించి పడుకోమని చెప్పి తన పని కంప్లీట్ చేసుకున్నాక పెరట్లో ఆల్రెడీ వేసుకున్న నులక మంచం మీద పడుకొని ఆలు ఆకాశంలోకి చూస్తూ ఉంది. సోఫాలో అడ్జస్ట్ అవ్వటానికి ట్రై చేసిన పార్థు ఇక తన వల్ల కాక విసుగ్గా వరూధిని దగ్గరికి వెళ్ళాడు. తను పెరట్లో ఉండటం చూసి. పెరట్లో జామ చెట్టు మల్లె చెట్టు ఉన్న చోట కింద నులక మంచం మీద పడుకున్న వరూధినిని చూసి పళ్ళు నూరుకుంటూ, నన్నేమో చెక్క సోఫా మీద అడ్జస్ట్ అవ్వమని చెప్పి ఇది మాత్రం చల్లగా చల్లగాలికి పడుకుందామని అని అనుకుంటూ వరూధిని పక్కన వన్ ఇంచ్ డిస్టెన్స్ ఇచ్చి పడుకున్నాడు వన్ సైడ్. మంచం మీద బరువు తెలియటంతోనే కళ్ళు తిప్పి చూసిన వరూధిని పక్కన వార్దు పార్థుని చూసి వెంటనే లేచి నిలబడి, నువ్వేంటి ఇక్కడ అని అడిగింది చాలా సీరియస్గా. నాకక్కడ నిద్ర పట్టడం లేదు, పైగా ఫ్యాన్ గాలి సరిపోవటం లేదు, చెమట పోస్తుంది, ఇక్కడ చల్లగా ఉందని వచ్చాను, నీ పైగా నీ పక్కన ప్లేస్ ఉంది కాబట్టి పడుకున్నాను. ఇప్పుడు ఏమైందని అంత సీరియస్ అవుతున్నావు? నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా అని అంటుంటే వరూధిని విసుగ్గా పార్థు వైపు చూస్తూ, అయితే నువ్వే ఇక్కడ పడుకో, నేను లోపల పడుకుంటాను అని ఒక అడుగు వేసిన వరూధిని చేతిని పట్టుకొని తన మీదకి లాగిన పార్థు తన మీద పడుకున్నా పడుకోబెట్టుకున్నాడు. దెబ్బకి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసిన వరూధిని చూసిన పార్థు వెంటనే తన పక్కకి దొర్లించి, ఎక్కువగా ఊహించుకోకు, లోపల పడుకోవటానికి చాలా కష్టంగా ఉంది, నోరు మూసుకుని ఇక్కడే పడుకో, లోపలికి వెళ్ళావ వెళ్ళాలనుకుంటే ఈ ఇంటి ఫ్యూజ్ పీకేస్తాను, అప్పుడు అందరం కలిసి బయటే పడుకుంటాం అని అన్నాడు పళ్ళు కొరుకుతూ. పార్థు మాటలకి వరూధిని సీరియస్గా చూస్తూ పైకి లేచి నిలబడి, అసలు మీకేం కావాలి పార్థు? ఎందుకు నన్ను ఇలా సతాయిస్తున్నారు? నేనేడిస్తే మీకు నచ్చుతుందా? అయితే మీ కళ్ళెదురుగా గంటలు గంటలు కూర్చొని ఏడుస్తా, చూసి వెళ్ళిపోతారా? లేదంటే నేనే ఇక్కడి నుంచి మీకు దూరంగా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారా? ఏం చేయాలో చెప్పండి. మనీ కోసం వెళ్ళిన నాకు ఎటువంటి సహాయం దొరకకుండా ఉండేలా ప్రెసిడెంట్ ఇంటికి వచ్చేశారు. ఇక ఈ ఊరిలో ఆయనని మించిన వాళ్ళు లేరు నాకు డబ్బు ఇవ్వటానికి.
అది కూడా అంత పెద్ద మొత్తంలో డబ్బంటే ఎవరూ ఇవ్వలేరు. కనీసం మీరైనా మా పొలం ఇల్లు తీసేసుకొని ఆ డబ్బుని చెల్లుబాటు చేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. మీరు ఇలా నా కళ్ళెదురుగా ఉంటే జరిగిందే గుర్తుకు వచ్చి నేను నార్మల్గా ఉండటం నా వల్ల కావటం లేదు పార్థు గారు. I request you please, నేనంటే ఇష్టం లేని మీరు నా నుంచి దూరంగానే ఉండండి. దగ్గరగా వచ్చి మళ్ళీ దూరం అయ్యేలా నా మనసు విరిచేయకండి అని కన్నీళ్లతో చెప్పి లోపలికి వెళ్ళాలనుకుంది. కానీ పార్థు చిటిక వేసి పిలవటంతో వెనక్కి తిరిగి అసహనంగా చూస్తే పార్థు లేచి కూర్చొని, చాలా ఎక్కువ మాట్లాడావు. అఫ్ కోర్స్ ఎప్పటి నుంచోనో ఎప్పటి నుంచో ఇలానే మాట్లాడుతున్నావు అనుకో, I don't care, దాని గురించి నేను అసలు పట్టించుకోను. ఇక రెండవ విషయం, నిన్ను సతాయించటానికే నేను వచ్చాను అన్నది నిజం. Because నన్ను ఒంటరిగా చేసిన నువ్వు ఇక్కడ మీ తాతయ్యతో సంతోషంగా ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకే వచ్చాను. ఇప్పుడేం చేస్తావు చెప్పు, ఇప్పుడేం చేస్తావు అని సీరియస్గా అడుగుతూ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి అయినా నేను చేసింది తప్పు పార్థు గారు, నన్ను క్షమించండి. నిజంగా అలా చేసి ఉండకూడదు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. మిమ్మల్ని వదిలేసి రావటం కూడా నా తప్పే. మీరు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోకుండా నా హక్కు కోసం పోరాడి ఉండాల్సింది అని అన్నావా? లేదు, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను మాత్రమే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు చూడు, వావ్ వెరీ గుడ్ అని చప్పట్లు కొట్టి మరీ చెప్పి, ఈ నాన్ సెన్స్ అంతా నా వల్ల కాదు, కానీ నోరు మూసుకొని వచ్చి ఇక్కడే పడుకో, లేదంటే బలవంతంగా పడుకోబెట్టాల్సి వస్తుంది వరూధిని అని వార్నింగ్ టోన్లో అన్నాడు. మీ ఇష్టం వచ్చిందే చేసుకోండి అని వరూధిని మరోసారి వెనక్కి తిరగానే వన్ మినిట్ అంటూ మళ్ళీ పార్థు పిలిచి పైకి లేచి నిలబడి వరూధిని దగ్గరికి ఒక్కో అడుగు వేస్తుంటే వరూధిని భయంతో, ఎందుకు ముందుకు వస్తున్నారు, అక్కడే ఆగండి అని అంది. నువ్వెందుకు అంతలా భయపడుతున్నావు? నేను జస్ట్ ఒక విషయం అడగటానికి వస్తున్నాను, అది కూడా అడగనివ్వవా అని అసహనంగా మొహం పెట్టి అడుగుతూ ఉండగానే పార్థు మొబైల్ రింగ్ అయ్యింది.
మొబైల్ తనతో పాటు తెచ్చుకొని ఉండటం వలన పార్థు వెంటనే కాల్ కట్ చేసి, నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు వరూధిని, తర్వాత ఏం చెయ్యాలో నేను డిసైడ్ అవుతాను అని అంటూ ఉండగానే మరోసారి ఫోన్ రింగ్ అవ్వటంతో అసహనంగా ఫోన్ తీసి నెంబర్ చూసిన పార్థు వరూధిని చేతిని గట్టిగా పట్టుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోవటమే అటువైపు ఆదిత్య అన్నయ్య అంటూ గట్టిగా అరిచాడు. చెప్పు ఆదిత్య అని గంభీరంగా పార్థు అనగానే, నువ్వెక్కడ ఉన్నావన్నయ్య? తాతయ్యకి ఫోన్ చేస్తే తాతయ్య దగ్గరికి లేవు, తిరిగి బయలుదేరి వచ్చేశాడు అన్నారు. నువ్వు మాత్రం ఇక్కడ లేవు, కనీసం ఇక్కడికి వచ్చినట్టు కూడా ఇన్ఫర్మేషన్ లేదు, ఇంకెక్కడికి వెళ్ళావు అని అడిగాడు ఆదిత్య అసహనంగా. పర్సనల్ ఒకటి పర్సనల్ వర్క్ ఒకటి తగిలితే ఆగిపోవాల్సి వచ్చింది ఆదిత్య, అందుకే ఆగిపోయాను. అయినా నన్ను అన్నయ్య అని ఎందుకు పిలుస్తున్నావు? నన్ను అన్నయ్య అని పిలవని బాస్ అండ్ ఎంప్లాయీ రిలేషన్ మాత్రమే మన మధ్య ఉంటుందని చెప్పావుగా నువ్వే, అలానే ఉండు. ఇంకెందుకు ఈ ప్రేమలో ఉన్నట్టు నటించటం, నేను రాలేదని టెన్షన్ పడటం, ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం ఆదిత్య. నువ్వు నీలానే ఉండు, నేను నాలానే ఉంటాను అని గంభీరంగా అంటూ, మరోసారి నాకు ఫోన్ చేయకు, నా ఇష్టం వచ్చినప్పుడు నేనే చేస్తాను అని ఫోన్ కట్ చేసిన పార్థు వరూధిని వైపు చూసేసరికి అప్పటికే వరూధిని కళ్ళల్లో నీళ్లు చేరాయి. మరి అది పార్థు పట్టుకో పార్థు మాట్లాడిన మాటలకో తెలియదు. తన కళ్ళల్లో నీళ్లు చూసిన పార్థు, ఏంటి ఏడుస్తున్నావు వరూధిని? నేను ఏడిపిస్తే కదా నువ్వు ఏడవాలి, అదే కదా నువ్వు చెప్పిన రూల్. నేనే నిన్ను ఏడిపించాలి, నేనే నిన్ను అవమానించాలి, నేనే నిన్ను నా ఇంటి నుంచి బయటికి పంపించాలి, ఆఖరికి నేనే నీకెవరూ లేకుండా చేయాలి. ఇదే కదా నా నుంచి నువ్వు కోరుకుంటుంది. మరి ఎందుకు ఇలా ఏడవటం అని అంటూ వరూధిని లాగగానే వచ్చి పార్థు గుండెల మీద పడింది. పడిన వరూధిని నెమ్మదిగా కళ్ళు పైకెత్తి చూస్తూ పార్థు కళ్ళల్లో కళ్ళు పైకెత్తి పార్థు కళ్ళల్లోకి చూస్తూ, ఆదిత్యతో ఎందుకు అలా మాట్లాడారు మీరు అని అడిగింది లోగొంతుతో. నేను ఎలా మాట్లాడితే ఏముంది, ఇప్పుడు వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు, ఇదంతా కాదు కానీ అంటూ వరూధిని మెడలో ఉన్న పసుపు తాడిని బయటికి లాగిన పార్థు, ఇది ఎలా నీ మెడలోకి వచ్చింది అని అడిగాడు సీరియస్గా. Next update promo.
కళ్ళు మూసుకొని కన్నీళ్లతో దేవుడికి దండం పెట్టుకుంటున్న వరూధిని మనసులో, ఎందుకు నా జీవితాన్ని ఇలా మార్చావో తెలియదు కానీ స్వామి, ఇన్ని ఒడిదుడుకుల్ని తట్టుకోలేకపోతున్నాను నేను, నా జీవితాన్ని ఒక ఒడ్డుకు చేర్చు అని కోరుకుంటున్న సమయంలోనే తన మెడలో చల్లగా ఏదో తగిలింది. Thank you for listening and please like, share, comment and subscribe.